అందరికీ నమస్కారం. నా పేరు కరుణ్, మీరు చూస్తుంది శ్యామ్ కింగ్ అప్డేట్స్. ఫ్రెండ్స్, ఈ వీడియోలో ఆసరా పెన్షన్లకి అయితే బడ్జెట్ కేటాయించారండి. ఎప్పటి నుంచి ఇవ్వబోతున్నారో, అలాగే ఎవరెవరికి ఇస్తారు ఈ పెన్షన్లు అన్నీ కూడా వీడియోలు చెప్తాను. వీడియోని చివరి దాకా చూసి లైక్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసి గంట సింబల్ ఆల్ పెట్టుకోండి. అలాగే వాట్సాప్ ఛానల్ జాయిన్ అవ్వండి, డిస్క్రిప్షన్లో ఉంటుంది. అందులో ఇంపార్టెంట్ లింక్స్, కొన్ని వీడియో చేయలేని టాపిక్స్ అందులో షేర్ చేస్తాను. చూడండి, నిన్ననే మనకి తెలంగాణ బడ్జెట్ అయితే ప్రభుత్వం కేటాయించడం జరిగింది. 3 లక్షల చేంజ్ అయితే ప్రభుత్వం కేటాయించింది. ఇందులో సంక్షేమ పథకాలకి 65,000 కోట్లు అయితే ప్రభుత్వం అయితే కేటాయించడం జరిగింది. ఇందులో ఆసరా పెన్షన్ల కోసం 14,000 కోట్లను అయితే ప్రభుత్వం అయితే కేటాయించడం జరిగింది. అసలు యాక్చువల్లీ ఇప్పుడు ఏవైతే పథకాలు ఏవైతే ఉన్నాయో వాటికి, అలాగే ఆసరా పెన్షన్లకి ఈ 65,000 కోట్లు అనేది చాలా తక్కువ అని ప్రతిపక్షం అయితే తెలియజేయడం అయితే జరుగుతుంది. అలాగే మోసం చేశారు ఈ బడ్జెట్ ద్వారా అని తెలియజేయడం జరుగుతుంది. అయితే ఇప్పుడు సంవత్సరం పొడికి ఇవ్వవలసినటువంటి పెన్షన్లకు కూడా అవే డబ్బులు అయితే అవుతున్నాయి అన్నమాట. అంటే ఏ 14,000 కోట్లు ఉన్నాయో అవే అవుతూ ఉన్నాయి. ఎందుకంటే ఆంధ్ర వచ్చేటప్పటికి 2,000 కోట్లు అవుతాయి నెలకి. ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు వచ్చిన తర్వాత వికలాంగులకు 6,000, వృద్ధులు, వితంతులు, ఒంటరి మహిళలు ఎవరైతే ఉంటారో చర్మ కార్మికులు వీళ్ళకి 4,000 చేయడం జరిగింది. దీనికే నెలకి 4,000 కోట్లు అవుతాయి. ఇలా 4,000 కోట్లు ఇంటూ 12 వేసుకుని ఉంటే సో చూడండి ఎన్ని వేల కోట్లు అవుతాయి. అయితే ప్రభుత్వం, తెలంగాణ ప్రభుత్వం అయితే ఇప్పుడు ఓన్లీ 14,000 కోట్లే కేటాయించడం జరిగింది. ఓ పక్కన ఎవరైతే ఈ యొక్క పెన్షన్లు ఉన్నాయో కొత్త పెన్షన్లు కొంతమందికి ఇచ్చామని అంటున్నారు. అది కూడా ఎటువంటి అధికారిక ప్రకటన రాలేదు. అది కూడా ఎవరికనంటే ఎవరైతే భర్త చనిపోయిన భార్య ఉంటారో, అంటే పెన్షన్ పొందుతున్న భార్య ఎవరైతే భర్త ఉంటారో అతను చనిపోగానే అతని పెన్షన్ని భార్యకి ఇవ్వడం జరుగుతుంది. ఇలాగా కొంతమందికి కొత్త పెన్షన్ ఇవ్వడం అయితే జరిగింది. అయితే ఇప్పుడు పెంచిన బడ్జెట్ ఏదైతే 14,000 కోట్లు ఉందో ఇది ఒంటరి మహిళలు, వితంతులు, ఒంటరి ఎవరైతే బీడీ కార్మికులు ఎవరైతే ఉన్నారో వీరికైతే 4,000 రూపాయలు చేసి ఇవ్వడానికి అయితే సరిపోదు. మరి ఏ రీతిగా దీన్ని పెంచారో. అలాగే కల్వకుంట్ల కవిత గారు కూడా శాసన మండలిలో ప్రశ్నోత్తరాల్లో జవాబును కూడా తెలియజేశారు. మరి 57 ఏళ్ళకే పెన్షన్ ఇస్తా ఉన్నారు, అలాగే పెన్షన్ పెంచుతా ఉన్నారు. దీని గురించి మీ సమాధానం ఏంటంటే, దీనికి ఎవరైతే మన యొక్క పొన్నం ప్రభాకర్ గారు ఉన్నారో వారైతే లేదు సమాధానం చెప్పారు. ప్రస్తుతానికైతే ఎటువంటి పెన్షన్ల పెంపు కానీ మహాలక్ష్మి పథకం కానీ లేదు అని చెప్పడం జరిగింది. అలాగే నిన్న ప్రకటించిన బడ్జెట్లో కూడా ఇదే ప్రస్తావించారు. అయితే ఈ సంవత్సరానికి మరి ఈ బడ్జెట్లో పెన్షన్ల పెంపు ఉంటుందా లేదనేది అయితే ప్రజలకైతే సందిగ్ధంగా ఉంది. అయితే బడ్జెట్లో మాత్రం ఏది యథావిధిగా ఉందో అదే ప్రకటించడం జరిగింది. సంవత్సరానికి ఎన్ని వేల కోట్లు అవుతాయి అన్ని వేల కోట్లు ప్రకటించడం జరిగింది. మరి పెన్షన్ల పెంపు అనేది మరి ఎప్పటి నుంచి ఉంటుంది? ఒకవేళ ఎవరైనా చనిపోతూ ఉంటే వారి పెన్షన్లు కట్ చేసి మిగిలిన వారికి ఇస్తారా లేదైతే చూడాల్సి అయితే ఉంది. అలాగైతే ఖచ్చితంగా ప్రభుత్వానికి లోటు బడ్జెట్ లేకుండా అన్నీ అయితే సరిపోతాయి అన్నమాట. సో చూద్దాం, అప్డేట్ రాకుండా వీడియో చేస్తాను. మీరైతే వీడియోని లైక్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసి గంట సింబల్ ఆల్ పెట్టుకుని డిస్క్రిప్షన్లో వాట్సాప్ ఛానల్లో జాయిన్ అవ్వండి. Thank you.